సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఈ ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ వాక్య సందేశాల ద్వారా మీరెంతగానో ఆత్మీయంగా మేలు పొందుతున్నారని మీలో కొంతమంది చేసిన ఫోన్ కాల్స్ ద్వారా మేము తెలుసుకొని ఎంతగానో సంతోషిస్తున్నాం. ఈ కార్యక్రమాలు మీకు దీవెనకరంగా ఉన్నందుకు దేవుణ్ణి ఎంతగానో మహింపరుస్తూ ఉన్నాం. ప్రియులారా, గతంలో ఒక అంశాన్ని మనం నేర్చుకున్నాము. యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఆయనను వెంబడించుట వలన మనకు కలిగే ప్రయోజనం ఏంటి అని. పేతురు ప్రభువుని అడిగాడు, ప్రభువా, సమస్తమును విడిచిపెట్టి మిమ్మల్ని వెంబడించాం, మాకేం దొరుకుతుంది, మాకేం ప్రయోజనము అని అడిగాడు. ఈరోజు ఇదే ప్రశ్న అనేక మంది అడుగుతూ ఉన్నారు. యేసు ప్రభు నమ్ముకుంటే, ఆయనందు విశ్వాసం ఉంచి ఆయనను వెంబడిస్తే ఏం లాభమని. మనం నేర్చుకున్నాము, యేసు క్రీస్తుని వెంబడించటం వలన మనకు పాప క్షమాపణ, రక్షణ దొరుకుతుంది అని. మన పాపములను క్షమించే అధికారము యేసుక్రీస్తుకు ఉంది. ఎందుకనగా యేసుక్రీస్తు పరిశుద్ధంగా ఈ లోకంలో జీవించాడు. పరిశుద్ధుడుగా ఆయన మన పాపములను క్షమించే అధికారము ఆయన కలిగి ఉన్నాడు. అనేక మంది పాపులు ఆయన యొద్దకు వచ్చారు, పాపములు పరిహరించుకున్నారు, పాపక్షమాపణ పొందుకున్నారు.
ఆయన పాపము లేనివాడుగా ఈ లోకంలో జీవించాడు గనుక మనం ఎంత ఘోర పాపులమైనా ఆయన పరిశుద్ధుడు గనుక మన పాపములను క్షమించగలడు. ఆయన ద్వారానే పాపక్షమాపణ, పాపక్షమాపణ పొందిన వారికే మోక్షరాజ్యము దొరుకుతుంది అని మనం నేర్చుకున్నాం. రెండవదిగా ప్రియులారా, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి వెంబడించిన వారికి నిత్య జీవమని మనం నేర్చుకున్నాం. పాపం వల్ల వచ్చే జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవమని. అవును ప్రియులారా, యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారు. పునరుత్థానమును జీవమును నేనే అన్నాడు, నా ద్వారా నిత్య జీవము దొరుకుతుంది అని ప్రభువు మనకు వాగ్దానం చేశాడు. మూడవదిగా మనం నేర్చుకున్నాము, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట వలన దేవుని యొక్క నిజమైన ప్రేమ ఏంటో మనం రుచి చూడగలము. ఆ దేవుని ప్రేమతో మన చుట్టుప్రక్కల ఉన్న మనుషులను మనం ప్రేమించగలం. యేసుక్రీస్తు యొక్క ప్రేమ శాశ్వతమైనదని, ఆయన భక్తిహీనులను, బలహీనులను, పాపులను, శత్రువులను సహితము ఆయన ప్రేమించగలిగి వారి కొరకు తన ప్రాణం పెట్టి రక్తం చిందించి ఇదిగో ఎంతగా మిమ్మల్ని ప్రేమిస్తున్నానని ఆయన చెప్పాడనే సంగతి మనం నేర్చుకున్నాం. ఆయన ప్రేమను మనం అనుభవించాలి. నాలుగవదిగా మనం నేర్చుకున్నాం, యేసుక్రీస్తుని వెంబడించుట ద్వారా దేవునితో మనకు సమాధానము కలుగుతుంది. రెండవది, మన హృదయములలో సమాధానము, సంతోషము, శాంతి మనం అనుభవిస్తామని. ఈ సమాధానము లోకమిచ్చినట్టుగా ఉండదు. దేవుని సమాధానము అది శాశ్వతమైన సమాధానము, నిత్యము ఉండే సమాధానము అనే సంగతులు గత కాలంలో మనం గమనించాం. మరికొన్ని విషయాలు మనం నేర్చుకుందాము. యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఆయనను వెంబడించుట వలన మనకు ప్రయోజనమేంటి? ఐదవదిగా ప్రియులారా, యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట వలన, ఆయనను వెంబడించుట వలన మార్పు నొందిన జీవితాన్ని మనం అనుభవిస్తాం. We can experience a changed life. మన జీవితంలో ఒక మార్పు చోటు చేసుకుంటుంది యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం వలన. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనంలో యేసుక్రీస్తు వారు ఇలాగ చెప్పారు, ఇదిగో పరలోక రాజ్యం సమీపించింది, మీరు మారు మనసు పొందండి అని. యేసుక్రీస్తు ఎక్కడ బోధించినా అనేక మార్లు ఆయన చెప్పిన మాట, మీరు మారు మనసు పొందండి, మారు మనసు పొందండి అని. అవును ప్రియులారా, యేసుక్రీస్తు మతాన్ని మార్చడానికి ఆయన రాలేదు, లేదా వారికి ఏదో భౌతికంగా ఒక ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళడానికి ఆయన రాలేదు.
కానీ ఆయన వచ్చింది ఎందుకు అంటే మనస్సులను మార్చడానికి. మనస్సు మారితే మనిషి మారినట్లే. ఈరోజు మనుషులలో ఉన్న పాపము వలన, పాపపు అలవాట్ల వలన వారు తమ జీవితాన్ని ఎంతగానో నాశనం చేసుకుంటూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారు మనస్సు మారి వారు సరి అయిన సత్ప్రవర్తన కలిగి ఉంటారు అని మనం గ్రహించాలి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. ప్రియులారా, ఇక్కడ చదవబడిన మాట మనం గమనిస్తే దేవుని చిత్తమేదో మనము పరీక్షించి తెలుసుకోవాలంటే మొదటిగా మన మనస్సు మారి అది నూతనమయ్యి రూపాంతరం చెందాలి. మన మనస్సు ఎలాగ మారాలి అంటే, ఒక గొంగలి పురుగు ఏ విధంగా అయితే సీతాకోక చిలుకగా మారుతుందో మనుష్యులలో ఉన్న మనస్సులో ఆ విధంగా రూపాంతరం చెందాలి. యేసుక్రీస్తు వారు మన మనస్సులను మార్చుట కొరకు ఆయన లోకానికి వచ్చాడు. మన అంధకార సంబంధమైన మనస్సు, మన పాప సంబంధమైన మనస్సును, ప్రకృతి సంబంధమైన మనస్సును, శరీర సంబంధమైన మనస్సును, మన పాప సంబంధమైన చీకటి సంబంధమైన మన మనస్సును మార్చి మనిషికి సత్ప్రవర్తన ఇవ్వడానికి ఆయన లోకానికి వచ్చాడు. దేవుని చిత్తము తెలుసుకోవాలంటే మొదటిగా మనస్సు మారాలి. దేవుని చిత్తం అక్కడ వ్రాయబడినట్లుగా అది ఉత్తమమైనది, అది అనుకూలమైనది, అది సంపూర్ణమై ఉన్నది. ప్రతి ఒక్కరి పట్ల దేవునికి ఒక ఉన్నతమైన ప్రణాళికలు ఉన్నాయి, ఉత్తమమైన ప్రణాళికలు ఉన్నాయి. సమస్త మానవాళిని ఆయన సృష్టించాడు కనుక ఏ ఒక్కరూ నశించిపోవడం, పాడైపోవడం ఆయనకి ఇష్టం లేదు. ప్రతి ఒక్కరి పట్ల ఆయనకి కొన్ని ప్రత్యేకమైన ప్రణాళికలు ఆయనకు ఉన్నాయి. అది యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది పదకొండవ వచనంలో మనం గమనిస్తే, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, అవి రాబోవు కాలమందు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. అవును ప్రియులారా, దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఉద్దేశము ఎల్లప్పుడూ కూడా మనకు సమాధానమును, నిరీక్షణను ఇస్తుంది తప్ప మనకెన్నడూ హాని చేయదు. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో గమనిస్తే దేవుని తలంపులకు మన తలంపులకు చాలా వ్యత్యాసం ఉంది. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో దేవుని తలంపులకు మన తలంపులకు అంత వ్యత్యాసం ఉంది ప్రియులారా. అయితే ఇంత గొప్ప దేవుని చిత్తాన్ని తెలుసుకోలేక ఈరోజు అనేక మంది వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అందుకే నీవు దేవుని చిత్తమేంటో నీ జీవితంలో తెలుసుకోవాలంటే మొదటిగా నీ మనస్సు మారాలి. నీ మనస్సు మారాలంటే ఒకే ఒక్క మార్గము యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తే మన మనస్సును మార్చగలడు. అందుకే ప్రభు అన్నాడు, మారు మనస్సు పొందండి అని. సమూయేలు మొదటి గ్రంథం పదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో సమూయేలు సౌలుతో చెప్తూ ఉన్నాడు, ఇదిగో దేవుడు నీకు ఒక క్రొత్త మనస్సును ఇస్తాడు అని. అవును ప్రియులారా, ఈ క్రొత్త మనస్సు అనేది దేవుడే మనకు ఇవ్వాలి.
ఈ క్రొత్త మనస్సుతో మన జీవితాన్ని మనము సరి అయిన విధానంలో మనం నడిపించుకోగలం. ఈరోజు అనేక మంది మనస్సు చెప్పినట్టు విని వారి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. వారు అంటారు, మనస్సు ఎలా చెప్పిందండి అక్కడికి వెళ్ళాను, మనస్సు ఎలా చెప్పింది ఇది చేసేసాను, మనస్సు ఎలా చెప్పింది ఈ ఈ ఈ పని చేసేసాను అని చెప్తా ఉంటారు. అవును ప్రియులారా, మనస్సు చెప్పినట్టు వింటే కొన్నిసార్లు మనకు నష్టం కావచ్చు. ఎందుకంటే ఆ మనస్సు పాప సంబంధమైన మనస్సు. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది, ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును. నీకు నచ్చిందల్లా, నీకు తోచిందల్లా, నీ మనసు చెప్పిందల్లా నువ్వు చేసేస్తా ఉంటే కొన్నిసార్లు అది మరణమునకు నాశనమునకు నడిపించవచ్చు. అందుకే మొదటిగా నీ మనస్సు మారాలి. ప్రియులారా, ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారి మనస్సు మారి నూతన మనస్సు వారు పొందుకొని వారు రూపాంతరం చెంది సత్ప్రవర్తన కలిగి వారు జీవిస్తారు. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు వచనంలో మనం గమనిస్తే, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారి మీద పాపము అనేది ప్రభుత్వము చేయదు, పాపమునకు వారి మీద అధికారం ఉండదు. యోహాను రాసిన మొదటి పత్రికలో మనం గమనిస్తే, యేసుక్రీస్తు ద్వారా ఎవరైతే తిరిగి జన్మిస్తారో, వాక్యము వలన ఎవరైతే తిరిగి జన్మిస్తారో వారు పాపము చేయరు, పాపము చేయజాలరు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక ఆరు అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, ఇదిగో మీరు విమోచింపబడి నీతికి దాసులయ్యారు అని మనం చదువుతున్నాం. అవును ప్రియులారా, మొదటిగా మన పాప సంబంధమైన మనస్సు మారాలి. ఇది దేవుడు మాత్రమే మనకు అనుగ్రహించగలడు. ఎవడైనను క్రీస్తునందు యెడల వాడు నూతన సృష్టి అని బైబిల్ చెప్తా ఉంది. క్రీస్తుని ఎవరైతే నమ్ముకుంటారో వారు నూతన సృష్టిగా చేయబడతారు. వారి మనస్సు మారుతుంది, వారి ఆలోచనలు మారుతాయి, వారి ప్రవర్తన మారుతుంది, వారు సత్ప్రవర్తన కలిగి జీవిస్తారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాల్లో మనం గమనిస్తే, ఇదిగో పాత స్వభావమును మీరు విడిచిపెట్టి, ప్రాచీన స్వభావమును మీరు విడిచిపెట్టి నవీన స్వభావమును మీరు ధరించుకోవాలి అని అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. అవును, ప్రభునందు విశ్వాసం ఉంచిన వారికి ప్రాచీన స్వభావము పోయి నవీనమైన నూతనమైన స్వభావము వారికి వస్తుంది. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో అనేకమైన ఉదాహరణలు ఉన్నాయి. జక్కయ్య అనే సుంకమును పన్నును వసూలు చేసే ఒక అధికారి ఉన్నాడు. అతడు ఎంతో మంది దగ్గర అన్యాయముగా డబ్బును సంపాదించాడు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు వారి ఇంటికి వెళ్ళారో అతని యొక్క మనస్సు మారిపోయింది. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఎనిమిదవ వచనంలో మనం గమనించినట్లయితే ఈ విధంగా వ్రాయబడింది, జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పాను. ప్రియులారా, ఇది మార్పు అంటే.
ఈ మార్పును ఏ మనుష్యులు తీసుకురాగలరు? ఈరోజు మార్పు పొందుకోవడం కోసం అనేకమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారు జక్కయ్య హృదయంలో, జక్కయ్య ఇంట్లో ప్రవేశించిన తర్వాత అతనిలో వచ్చిన మార్పు, ఇదిగో నేను నా ఆస్తిలో సగం బేదలకు ఇచ్చేస్తాను, ఎవరి దగ్గర అయితే నేను అన్యాయంగా తీసుకున్నానో వారికి నాలుగు అంతలు మరల ఇచ్చేస్తానని. ప్రియులారా, ఈ మారు మనస్సు జక్కయ్య అనుభవించాడు. పాపాత్మురాలైన స్త్రీ యేసు ప్రభు యొద్దకు వచ్చింది. యేసు ప్రభు ఆమె పాపములన్నీ క్షమించిన తర్వాత ఆమె పాప సంబంధమైన జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితాన్ని ఆమె జీవించింది. సమరయ స్త్రీ అనేక మంది పురుషులతో ఆమెకు సంబంధం ఉంది, వ్యభిచారం చేసే స్త్రీ. కానీ ఎప్పుడైతే యేసు క్రీస్తు వారు ఆమెతో మాట్లాడి ఆమెకు సువార్తను ప్రకటించాడో ఆమె జీవితం అంతా మారిపోయింది. పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించింది. అంత మాత్రమే కాదు, ఇదిగో నా పాపములు చెప్పిన యేసయ్యను, నా జీవితము గురించి చెప్పిన యేసయ్యను చూద్దురు గాని రండి అని వారి ఊరు వారందరినీ కూడా యేసయ్య యొద్దకు నడిపించింది ఆ సమరయ స్త్రీ. అవును ప్రియులారా, యేసుక్రీస్తు మనుషులను, మనుషుల స్వభావాన్ని, మనుషుల మనస్సులను మార్చగలడు. అందుకే యేసుక్రీస్తును వెంబడించాలి. ఒక వ్యక్తి సమాధుల్లో తిరిగేవాడు. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఈ వ్యక్తిని గురించి మనము చదువుచూ ఉన్నాము. అతడు దయ్యములు పట్టినవాడే బహుకాలము నుండి బట్టలు కట్టుకొనక సమాధుల్లోనే గాని ఇంట్లో ఉండేవాడు కాదట. అతడు సరిగా బట్టలు కట్టుకునేవాడు కాదు, సమాధుల్లో తిరిగేవాడు, పిచ్చివానిలాగా తిరిగేవాడు. ఇంకా చెప్పాలంటే అతనిని సాధు చేయడం కోసం అతన్ని గొలుసులతో కట్టేవారు, కాలు సంకెళ్లను వేసేవారు. కానీ బంధకములన్నీ అతడు తెంపుకొని అతడు అడవిలోనికి వెళ్ళిపోయేవాడు. ఎందుకనగా అతను అతనిని దయ్యములు పట్టి పీడిస్తున్నాయి. అతని హృదయంలో సమాధానం లేదు, అతని జీవన విధానం బాగోలేదు, అతని అలవాట్లు బాగోలేదు. కానీ ఎప్పుడైతే యేసు క్రీస్తు వారు అతనిని ఆ దయ్యముల నుంచి విడిపించారో, అతను స్వస్థత పొందుకున్నాడో, అక్కడ వ్రాయబడింది ప్రియులారా, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో, దయ్యములు వదిలిపోయిన మనుష్యుడు బట్టలు కట్టుకొని స్వస్థ చిత్తుడై యేసు పాదముల యొద్ద కూర్చున్నాడు. అవును ప్రియులారా, ఇంతకుముందు సమాధుల్లో తిరిగేవాడు, ఒక పిచ్చివానిలాగా తిరిగేవాడు. కానీ యేసుక్రీస్తునందు ఎప్పుడైతే విశ్వాసం ఉంచాడో అతడు స్వస్థ చిత్తుడే, అనగా మనస్సు మారిన వాడే యేసుక్రీస్తు పాదముల యొద్ద ప్రశాంతంగా కూర్చున్నాడు. ఈ మార్పు యేసుక్రీస్తు ఒక్కడే ప్రజల జీవితాల్లో తీసుకురాగలడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, సౌలు అనే ఒక యవనుడు ఉండేవాడు. అతడు దూషకుడు, హింసకుడు, హానికరుడు, హత్యలు చేసేవాడు. దేవుణ్ణి ఎరిగిన ప్రజలను చాలా కాఠిన్యముగా చంపడానికి బయలుదేరి వెళ్ళేవాడు. కానీ యేసుక్రీస్తు వారు ఒకరోజు ఆ యవ్వనుణ్ణి దర్శించారు.
అతని యొక్క జీవితము మారిపోయింది, అతని యొక్క మనస్సు మారిపోయింది. ఎంత క్రూరునిగా, మూర్ఖునిగా, కఠినాత్ముడిగా ఉన్నాడో యేసు ప్రభునందు విశ్వాసం వచ్చిన తర్వాత అతడు ప్రేమతో నిండిపోయాడు. అతనే అపోస్తులైన పౌలు. సౌలు పౌలుగా మార్చబడి అనేక మందికి యేసు యొక్క ప్రేమను గురించి ప్రకటించాడు. అనేక మందిని యేసు కొరకు సంపాదించాడు. అనేక సంఘములను అతడు స్థాపించాడు. అవును ప్రియులారా, ఒక మనిషిలో మార్పు అనేది యేసుక్రీస్తు వారు తీసుకురాగలరు. యేసు ప్రభు నమ్ముట వల్ల ఏమి ప్రయోజనం అంటే మనము మార్పు కలిగిన జీవితాన్ని అనుభవిస్తాం. అంత మాత్రమే కాదు ప్రియులారా, యేసు ప్రభు నమ్మిన వారిని ఆయన భౌతికంగా కూడా ఆయన హెచ్చిస్తాడు. పేతురు యోహానులు వారు విద్య లేని పామరులుగా, వారు చేపలు పట్టుకునేవారుగా ఉండేవారు. కానీ ప్రభు అన్నాడు, మీరు నా వెంబడి రండి, మిమ్మల్ని మనుషులు పట్టు జాలరుగా చేస్తానని. యేసు ప్రభును వారు వెంబడించారు. యేసు వెనక వారు వచ్చారు. ఏ పేతురు యోహానులతో అనేక మంది జాలర్లు ఉండి ఉండొచ్చు, కానీ ఇంకా వారు చేపలు పట్టుకునే ఆ ఆ భయంకరమైన జీవితాన్నే వారు అనుభవిస్తున్నారేమో. కానీ ఈరోజు పేతురు యోహానులు ఒక దైవ సేవకులుగా వారు చనిపోయి ఇప్పటికీ సుమారు రెండు వేల సంవత్సరాలు దాటిపోయింది. అయినప్పటికీ ఈరోజు పేతురు యోహాను అనే దైవ సేవకులను, అపోస్తులను ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. వారి స్థితిని యేసయ్య మార్చాడు ప్రియులారా. అంత మాత్రమే కాదు, పేతురు అడిగాడు, ప్రభు సమస్తను విడిచిపెట్టి మేము వెంబడించాం, మా ప్రయోజనం ఏంటంటే ప్రభు అన్నాడు, ఇదిగో ఇహమందు హింసలతో పాటు మీరు ఏవేవైతే కోల్పోయారో అవి నూరంతలుగా మీరు పొందుకుంటారని. ప్రియులారా, ప్రభు కొరకు మనం ఏమి నష్టపోయినా అది నష్టము కాదు, ప్రభువు నూరంతలుగా మనం ప్రతిఫలం దయచేసే గొప్ప దేవుడు. ఈరోజు యేసుక్రీస్తును త్రాగుబోతులు నమ్ముకుంటున్నారు, వారు మార్చబడుతున్నారు, సరి అయిన జీవితాన్ని జీవిస్తున్నారు. వారు మద్యపానాసక్తులై ఉన్నప్పుడు భార్య బిడ్డలను సరిగ్గా చూసుకునేవారు కాదు. కానీ యేసు ప్రభు వారిని మార్చిన తర్వాత త్రాగుడు మానేసి భార్య బిడ్డలను చక్కగా వారు చూసుకుంటూ కుటుంబాన్ని పట్టించుకుంటున్నారు. ఫ్యాక్షనిస్టులు ప్రభునందు విశ్వాసం ఉంచి వారి యొక్క పాప జీవితాన్ని విడిచిపెడుతూ ఉన్నారు. దొంగలు ప్రభునందు విశ్వాసం ఉంచి దొంగతనములు మానివేస్తూ ఉన్నారు. హంతకులు ప్రభునందు విశ్వాసం ఉంచి హత్యలు చేయడం మానివేస్తూ ఉన్నారు. మూర్ఖులు, కఠినాత్ములు ప్రభునందు ఈరోజు విశ్వాసం ఉంచి సాధు స్వభావాన్ని, శాంత స్వభావాన్ని కలిగి ప్రేమ కలిగి ప్రవర్తిస్తూ ఉన్నారు. అవును ప్రియులారా, ప్రజల జీవితాల్లో మార్పును తీసుకొచ్చేది యేసుక్రీస్తు. యేసుక్రీస్తు వారు మతమును స్థాపించడానికి ఆయన ఈ లోకానికి రాలేదు. కానీ యేసుక్రీస్తు మనుషులను, మనుషుల జీవితాలను, వారి మనస్సులను మార్చి వారిని ప్రభావితం చేసి వారిని సత్ప్రవర్తన కలిగిన మానవులుగా తీర్చిదిద్దడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన మదర్ తెరీసా భారతదేశమునకు వచ్చి అనేక మంది జీవితాల్లో వెలుగును నింపింది. కారణం ఏంటంటే ఆమె యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ప్రజలకు దేవుని ప్రేమను పంచిపెట్టింది. ప్రియులారా, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన వెంబడిస్తే ప్రయోజనము సత్ప్రవర్తన, మార్పు నొందిన జీవితాన్ని మనం అనుభవిస్తాం.
ఆరవదిగా యేసుక్రీస్తునందు విశ్వాసముంచిత ఏమి ప్రయోజనం అంటే మన జీవితములలో గొప్ప అద్భుతములను మనం రుచి చూస్తాం. మానవులుగా సాధ్యము కానిది, మానవులుగా చేత కానిది దేవునికి ఒక్కడికే సాధ్యమవుతుంది. అందుకే దేవుడు అన్నాడు, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా? అవును ప్రియులారా, ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ప్రకృతికి అతీతమైన కార్యాలు ఆయన చేయగలడు. వాటినే మనం అద్భుతాలు అంటాం. యేసుక్రీస్తు వారు అలాగే ఎన్నో అద్భుతాలు ఆయన చేశాడు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనం గమనించినట్లయితే, యేసు వారి సమాజ మందిరంలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అందంతటా సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులనందరినీ, దయ్యము పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గలవారిని వారు ఆయన యొద్దకు తీసుకురాగా ఆయన వారిని స్వస్థపరచెను. ప్రియులారా, యేసుక్రీస్తుకు స్వస్థపరచగలిగిన శక్తి ఉంది. అద్భుతములు చేయగలిగిన శక్తి ఆయనకుంది. ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి ఒక వ్యక్తి పడి ఉన్నాడు. యేసుక్రీస్తు వారు అక్కడికి వెళ్ళి, నీవు స్వస్థపడగోరుచున్నావా అని చెప్పి, ఇదిగో నీవు పరుపెత్తుకొని లే అని చెప్పిన వెంటనే వెంటనే ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నడవలేని వ్యక్తి నడవగలిగాడు. అది యేసుక్రీస్తు అతని జీవితంలో చేయగలిగాడు. పన్నెండు సంవత్సరం నుంచి రక్తస్రావ రోగముతో బాధపడుతున్న స్త్రీ అనేక మంది వైద్యుల యొద్దకు వెళ్ళింది. ఆమె దగ్గరున్న ధనమంతా ఖర్చు చేసింది, కానీ ఉపయోగం లేదు, ప్రయోజనం లేదు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు యొద్దకు వచ్చి యేసుక్రీస్తు యొక్క వస్త్రపు చెంగును ముట్టిందో, యేసుక్రీస్తు యొక్క ప్రభావము, యేసుక్రీస్తు యొక్క శక్తి ఆమెలోనికి ప్రవేశించింది. వెంటనే ఆమె రక్తధార కట్టింది. పన్నెండు సంవత్సరం నుంచి ఆ రక్తస్రావముతో భయంకరమైన రోగముతో బాధపడుతున్న స్త్రీ స్వస్థపరచబడింది. యేసుక్రీస్తు ఆమెను స్వస్థపరిచాడు. ఆమె హృదయంలో సంతోషమును సమాధానం నింపాడు. యేసుక్రీస్తు అద్భుతములు చేయగలడు. అలాగే ప్రియులారా, యేసుక్రీస్తు యొద్దకు కుష్ఠరోగులు వచ్చారు. ఒకరోజు పది మంది కుష్ఠరోగులు యేసు యొద్దకు వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారు పది మంది కుష్ఠరోగులను బాగు చేశాడు. ఆనాటి కాలంలో కుష్ఠరోగులకు సమాజం అంత విలువిచ్చేది కాదు. వారిని సమాజం వెలుపట ఉంచేది. వారిని చిన్న చూపు చూసేవారు. వారికి మంచినీళ్ళు ఇవ్వడానికి భయపడేవారు. వారికి ఆహారం పెట్టడానికి భయపడేవారు. వారితో కరచాలనం చేయడానికి భయపడేవారు. అటువంటి భయంకరమైన స్థితిలో ఉన్న కుష్ఠరోగుల జీవితాల్లో ప్రభు ఒక అద్భుతాన్ని చేసి వారి జీవితాల్లో మార్చేశాడు. అవును, ఆయన అద్భుతములు చేయగలడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, పుట్టుక నుంచి గుడ్డివాడైన ఒక వ్యక్తి యేసయ్య యొద్దకు వచ్చాడు. యేసు ప్రభు వారు పుట్టుక నుంచి గుడ్డివాడైన అతన్ని ప్రభు బాగు చేశారు, గుడ్డితనం నుంచి విడిపించారు. అంత మాత్రమే కాదు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు, పక్షవాతము కలిగిన వారు అనేక మంది యేసు యొద్దకు వచ్చారు, స్వస్థపరచబడ్డారు. దయ్యముల చేత, అపవిత్రాత్మ శక్తుల చేత పీడింపబడుతున్న అనేక మందిని ప్రభువారు స్వస్థపరిచారు. ఒక వ్యక్తి దయ్యము చేత పీడింపబడినప్పుడు సమాధుల్లో అతడు తిరిగేవాడు.
సంకెళ్ళు బిగించిన వాటిని తెంచుకుని అడవిలోకి వెళ్ళిపోయేవాడు. అతనిలో ఉన్న దయ్యములను ప్రభువు వెళ్ళగొట్టాడు. ఎందుకనగా యేసు క్రీస్తునకు దయ్యములపై, అపవిత్రాత్మ శక్తులపై ఆయనకు అధికారం ఉంది. ఆ అధికారముతోనే అనేక మందిని దయ్యముల బారి నుండి, అపవాది శక్తుల బారి నుండి ప్రభు విడిపించాడు. వారి జీవితంలో గొప్ప కార్యాలు చేశాడు. అలాగే ఒక స్త్రీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి బలహీనపరచు దయ్యము పట్టి బాధపడుతుంది. ఆమె నడుము వంగిపోయి ఏమాత్రం చక్కగా నిలబడలేకపోయింది. ఆమె నడుము వంగిపోవడానికి, ఆమె చక్కగా నిలబడకపోవడానికి కారణము ఆమెలో పనిచేస్తున్న దయ్యం. కానీ యేసుక్రీస్తు వారు ఆమెను అపవిత్రాత్మ నుంచి విడిపించి ఆమె జీవితంలో సంతోషం నింపారు. అవును ప్రియులారా, యేసుక్రీస్తు అద్భుతములు చేయగలడు. యేసుక్రీస్తు సాతాను బంధించిన ఆమెను విడిపించాడు. ఈరోజు అనేక మంది సాతాను చేత బంధించబడి సమాధానం లేకుండా, సంతోషం లేకుండా, నిద్రలేని రాత్రులు గడుపుతూ భయముగా జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. కానీ యేసయ్యను వెంబడిస్తే సాతాను బంధకముల నుంచి, సాతాను శోధల నుంచి విడిపించబడతావు. నీ జీవితంలో ఆ గొప్ప అద్భుతాన్ని యేసు ప్రభు వారు చేయగలరు. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు వారు నీళ్లను ద్రాక్షరసముగా ఆయన మార్చగలిగాడు. ఐదు వేల మంది కంటే ఎక్కువ మందికి ఆయన ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి ఆహారమును ఆయన పెట్టే గొప్ప అద్భుతాన్ని ఆయన చేశాడు. ఒకరోజు యేసు ప్రభు ప్రయాణిస్తున్న వాడ మీదకి పెద్ద తుఫాను వచ్చినప్పుడు ఆ గొప్ప తుఫాను యేసుక్రీస్తు వారు అణిచివేయగలిగారు. తుఫాను ఆగిపో అనగానే ఆ తుఫాను ఆగిపోయింది. ఎందుకనగా యేసుక్రీస్తు వారికి ప్రకృతి మీద అధికారం ఉంది. అంత మాత్రమే కాదు, కొంతమందిని చనిపోయిన వారిని ప్రభు బ్రతికించగలిగాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ఎప్పటికీ అద్భుతములు చేయగలడు. నిన్న నేడు నిరంతరము ఆయన ఏకరీతిగా ఉన్నాడు. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని ప్రభు చెప్పాడు. నమ్మిక మాత్రం ఉంచుము, దేవుని మహిమ చూస్తావని ప్రభు చెప్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుని వెంబడిస్తే నీ జీవితంలో గొప్ప అద్భుతాలు జరుగుతాయి. నీ జీవితంలో గొప్ప ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. ప్రభువును నమ్ముట వలన ఆ ప్రయోజనం నీకు కలుగుతుంది. ఆఖరుగా ప్రియులారా, ఏడవదిగా యేసు ప్రభువునందు విశ్వాసముంచి వెంబడించడం వలన ప్రయోజనం ఏంటంటే దేవుని కుటుంబంలో మనము సభ్యులుగా చేరుతాం. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఆరు వచనాలు చదువుకుందాం. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. అలాగే నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు కూడా చదువుకుందాం. మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొర్రపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. అవును ప్రియులారా, ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచారో దేవుడు వారిని తన కుమారులుగా కుమార్తెలుగా ఆయన స్వీకరించాడు.
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగు నుంచి పదిహేడు వచనాలు చూస్తే, ఇదిగో అబ్బా తండ్రి అని మొరపెట్టుకునే భాగ్యాన్ని ఆయన మనకిచ్చాడు. మనము దేవుని పిల్లలుగా ఆయన మనల్ని అంగీకరించాడు. మనం దేవుని వారసులముగా ఆయన మనల్ని అంగీకరించాడు. అవును ప్రియులారా, ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారికి ఆయన పిల్లలగుటకు, కుమారులు కుమార్తెలగుటకు ఆయన అధికారం ఇచ్చాడు. మనము దేవుని కుటుంబంలో సభ్యులమయ్యాం. దేవుని యొక్క ఆశీర్వాదమునకు వారసులమయ్యాం. దేవుని యొక్క బుద్ధి జ్ఞాన సర్వ సంపదలకు వారసులమయ్యాము. ఇదంతా ఎవరి వలన అనగా యేసుక్రీస్తునందు విశ్వాసముంచుట వలన. ప్రియులారా, యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ఈ లోకంలో దేవునికి ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబమే సంఘం. అందుకే రక్షణ పొందిన ప్రతి ఒక్కరూ ఆ సంఘములో సభ్యులై తీరాలి. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయంలో అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు, ఇదిగో ఇంతకుముందు మీరు దేవుడు లేని వారై ఉండి దూరస్తులుగా ఉన్నారు, ఇప్పుడు యేసుక్రీస్తు వలన సమీపస్తులుగా అయ్యారు అని చెబుతూ రెండవ అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. కాబట్టి మీరు ఇక మీదట పరజనులను పరదేశులై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు. అవును ప్రియులారా, ఎవరైతే మారు మనసు రక్షణ పొందుతారో, ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుతారో వారు దేవుని ఇంటి వారుగా, దేవుని కుటుంబ సభ్యులుగా, సంఘముగా వారు పిలువబడతారు. ఇక్కడ మనం ఒక సంగతి గమనించాలి. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మారు మనసు పొంది రక్షణ పొంది ప్రతి ఒక్కరూ ఒక సంఘములో సభ్యులుగా ఉండాలి. ఈరోజు చాలామంది యేసు ప్రభు విశ్వాసం ఉంచుతున్నారు, కానీ ఏ సంఘమునకు చెందకుండా, ఏ సంఘమునకు వెళ్లకుండా ఉంటున్నారు. యేసుక్రీస్తు వారు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో నీవు నేను మనమందరూ సభ్యులుగా ఉండాలి. ఆ సంఘములో వాక్యమనే పాలు త్రాగాలి, బోధ మనం వినాలి. అందుకే మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయంలో ప్రభు ఆజ్ఞ ఆజ్ఞ ఆయన చెప్పాడు, ఇదిగో సమస్త జనులు శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మం ఇవ్వండి అని చెబుతూ, ఇదిగో నేను మీకు ఆజ్ఞాపించిన సంగతులను వారికి బోధించండి అని చెప్పాడు. ప్రియులారా, ఒక వ్యక్తి శిష్యుడిగా మారాలంటే తప్పనిసరిగా అతడు వాక్యము బోధించబడాలి. ఈ వాక్యపు బోధ ఎక్కడ జరుగుతుంది? సంఘంలో జరుగుతుంది. యేసుక్రీస్తు వారి సంఘము కొరకు తన ప్రాణము ఇచ్చి ఆయన సంపాదించినప్పుడు యేసుక్రీస్తు యొక్క సంఘమునకు మనం ఎంత ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నాం. ప్రియులారా, సంఘములో చేరుట కొరకు, దేవుని కుటుంబంలో ఒక సభ్యునిగా చేరుట కొరకు యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో తన రక్తమును చిందించారు, తన ప్రాణం పెట్టారు. అందుచేత యేసుక్రీస్తును నమ్మి ఆయన వెంబడించుట వలన దేవుని కుటుంబంలో మనం సభ్యులుగా చేర్చబడతాము. దేవుడు ఆయన పిల్లలకు చేసిన వాగ్దానాలన్నీ, ఆశీర్వాదాలన్నీ అనుభవించగలము. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near Vuda Colony Phase one, Vizianagaram five three five zero zero three.
Another address, Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram five three five zero zero two. Our phone numbers nine double four one nine six nine double one eight. Another number seven three nine six one eight one four nine six. God bless you and your family.